ప్రేమ చాలా టెన్షన్ పడుతూ కళ్యాణ్ గురించి ధీరజ్కు చెప్పాలి అని నిర్ణయించుకొని ధీరజ్కు ఫోన్ చేస్తూ ధీరజ్ కోసం రోడ్డుపై నడుస్తూ ఉంటుంది. అదే సమయంలో మరో చోట ధీరజ్ సైకిల్ మీద వస్తూ ఉండగా విశ్వక్ అడ్డుగా వచ్చి డబ్బులు ధీరజ్ వైపు కోపంగా విసిరిస్తాడు. ఇక ధీరజ్ కోపంతో అరుస్తాడు, డబ్బులు అవసరమున్నోడు అరవకూడదురా, అన్నీ మూసుకొని ఉండాలి అని విశ్వక్ ధీరజ్ని చాలా రెచ్చగొడతాడు. వెంటనే ధీరజ్ కూడా కోపంతో ముఖం మీద విసిరేయడానికి నీకెంత ధైర్యం రా, ఇదిగో తీసుకో అని డబ్బులు రిటర్న్ చేస్తాడు. వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉన్న టైంలో ప్రేమ ధీరజ్ కోసం వస్తూ ధీరజ్కు ఫోన్ చేస్తుంది. ధీరజ్ ఫోన్ తీసి చూస్తాడు, కానీ లిఫ్ట్ చేయకుండా విశ్వక్ సమాధానం ఇస్తూ ఉంటాడు. నువ్వు నా చెల్లిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంది ఈ డబ్బుల కోసమే కదరా అని విశ్వక్ అంటాడు. ఇక అలా చాలా కోపంగా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అదే టైంకి ప్రేమ అక్కడికి వస్తుంది. ప్రేమను చూసి ఇద్దరు ఆగిపోతారు. వెంటనే విశ్వక్ డబ్బులు తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక విశ్వక్ రెచ్చగొట్టడంతో ధీరజ్ అదే కోపంలో ఉంటాడు. ధీరజ్ నీతో మాట్లాడాలి అని ప్రేమ అంటుంది. ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడతావు అని గట్టిగా ప్రేమపై ధీరజ్ అరుస్తాడు. ప్రేమ కళ్యాణ్ గురించి చెప్పాలని ఎంతో ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ధీరజ్ విశ్వక్ చేసిన గొడవను కోపంగా చెప్తూ అరుస్తూ, అసలు నేను అక్కడికి రాకున్నా బాగుండు, నిన్ను పెళ్లి చేసుకున్నందుకు మీ వాళ్ళు నన్ను మా నాన్నని ఎంతగా అవమానిస్తున్నారో చూస్తున్నావు కదా, అసలు వాడికి నీ చెల్లెలు ప్రాణం పోయే పరిస్థితిలో తాళి కట్టాన్రా, ఇలా డబ్బు కోసం ట్రాప్ చేసి పెళ్లి చేసుకోలేదురా అని గూప గుయ్యమని వాడి నోరు మూయించాలని ఉంది అని చాలా కోపంగా ధీరజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కళ్యాణ్ గురించి చెప్పాలి అన్న బాధలో ఉంటుంది. ఇక ధీరజ్ అక్కడి నుండి కోపంతో మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ దిక్కుతోచని స్థితిలో బాధపడుతూ అక్కడే నిలబడి ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.